హాయ్, హలో, నమస్తే. నేను కృష్ణాంజనేయులు. అమరావతి కేంద్రంగా మరొక ఉత్సవానికి సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి కనపడుతోంది. అమరావతి ఆవకాయ. దీన్ని టూరిజం డిపార్ట్మెంటు, టూరిజం శాఖ మంత్రి kandula Durgesh, అదేవిధంగా టూరిజం శాఖకు సంబంధించినటువంటి ఎండి ఐఏఎస్ ఆఫీసర్ Amrapali, వీళ్ళు దీన్ని ఒక ఆర్భాటంగా అద్భుతంగా ఒక ప్రకటన చేశారు. ఏదైతే అమరావతి ఆవకాయ అంటే అమరావతి బ్రాండ్ ఇమేజ్ని మరింత పెంచేటువంటి విధంగా ఈ విధమైనటువంటి ఉత్సవాన్ని చేయాలి అనేటువంటి విధంగా ఈ అమరావతి బ్రాండ్ ఇమేజ్ని పెంచేదానికోసము ఏదో జాతీయ అంతర్జాతీయ స్థాయి సంస్థలను తెచ్చుతున్నాము, ఉత్సవాలు చేస్తున్నాము, ఇవన్నీ చెప్పారు. కేవలం ఇప్పుడు ఆవకాయ అంటూ ఏదో ఇది ఎంతవరకు పరిమితం అయిపోయారు అనేటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైనా విమర్శలు చేయొచ్చు, అది వేరే అంశం. కానీ అమరావతి బ్రాండ్ని మరింత ఇమేజ్ పెంచేటువంటి విధంగా ఇలాంటి లోకలైజ్డ్ అంటే ఆవకాయ అనేటువంటిది ఏమీ తక్కువైనటువంటి అంశమేం కాదు. ఆంధ్ర ఆవకాయకి దేశవ్యాప్తంగా మంచి పేరుంది. ఆ విధంగా ఆవకాయ అమరావతి అనేటువంటి ఒక కాన్సెప్ట్, అమరావతి బ్రాండ్ ఇమేజ్ని పెంచడం అనేటువంటిదే ఈ ఉత్సవం యొక్క ఉద్దేశం అనేటువంటిది టూరిజం శాఖ చెప్తుంది. అయితే నేను ఈ వీడియోలో చెప్పాలనుకున్నటువంటి అంశం ఏంటంటే, ఇది అమరావతి ఆవకాయ ఉత్సవం జరుగుతుంది, అది ప్రభుత్వం టూరిజం ఆధ్వర్యంలో చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఇదే తరహాలో రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటువంటి వివిధ ప్రాంతాలకు సంబంధించినటువంటి ప్రాముఖ్యతల నేపథ్యంలో కొన్ని ప్రాంతాలకు సంబంధించినటువంటి సాంస్కృతిక ఉద్యమాలు, అదేవిధంగా సాంస్కృతిక ఉత్సవాలు, వీటికి సంబంధించినటువంటి వాటిని కూడా ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తే మంచిది అనేటువంటిది కూడా ఒక చర్చ ఉంది. ఉదాహరణ కోసం సపోజ్ ఉత్తరాంధ్రలో కొన్ని ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా సపోజు palnadu ప్రాంతం ఉంది, పల్నాడులో వీరుల ఉత్సవం జరుగుతుంది. అది కారంపూడి కేంద్రంగా, కారంపూడిలో ఎప్పుడో ఒక ఏడు వందల సంవత్సరాల క్రితం, ఏడు వందల కన్నా ఇంకా ఎక్కువే, ఒక ఏడు వందలు ఎనిమిది వందల సంవత్సరాల క్రితమే పల్నాడుకు సంబంధించినటువంటి అప్పుడు యుద్ధము వ్యవహారం ఇవన్నీ జరిగింది. ఈ నేపథ్యంలో ఇది ఒక మహాభారత మరో మహాభారత యుద్ధం అని చెప్తారు palnadu యుద్ధాన్ని. దానికి ఒక చారిత్రక నేపథ్యం ఉంది. ఆ విధమైనటువంటి palnadu ఉత్సవాలను కూడా ప్రభుత్వము అధికారికంగా నిర్వహిస్తే బాగుంటుంది అనేటువంటి ఒక ఆకాంక్ష palnadu ప్రాంతంలో కూడా ఉంది. ఆ విధంగా ఇప్పుడు ఉత్తరాంధ్రలో అరసవెల్లి, సిరిమానోత్సవం ఇలాంటివి జరుగుతాయి కదా. ఈ విధంగా ఆయా ప్రాంతాల ఐడెంటిఫికేషన్, ఆయా ప్రాంతాల యొక్క సంస్కృతి సంప్రదాయాల్ని గౌరవించేటువంటి విధంగా ఆ ఉత్సవాలను కూడా ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తే మంచిది అనేటువంటి ఒక చర్చ కూడా ఉంది. ఇప్పుడు పల్నాడుకు సంబంధించినటువంటి చారిత్రక నేపథ్యము, వాటిని కాపాడేటువంటి విధంగా ఒక మ్యూజియం ఏర్పాటు చేయటము, అందుకు సంబంధించినటువంటి ఆ ఉత్సవాలని అధికారికంగా నిర్వహిస్తే బాగుంటుంది అనేటువంటి దాని మీద palnadu ప్రాంతానికి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధుల వైపు నుంచి కూడా ఈ విధమైనటువంటి ఒక డిమాండ్ ప్రభుత్వం వైపు నుంచి ఉంది. మరి దీన్ని అక్కడ ఉండే ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, అదేవిధంగా ప్రజాప్రతినిధులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్ళి సాంస్కృతిక శాఖ విభాగం దాని ద్వారాగా కొంత ఈ విధమైనటువంటి ఉత్సవాలను ముందుకు తీసుకెళ్తే ఆ ప్రాంతంలో ప్రజలందరూ కూడా దాన్ని స్వాగతించేదానికి అవకాశం ఉంటుందనేటువంటిది ఒక చర్చ అయితే ఇప్పుడు జరుగుతుంది. ఇప్పుడు అమరావతి ఆవకాయ ఉత్సవం నేపథ్యంలో అమరావతి చుట్టూ కొంత డెవలప్మెంట్ కోసం, దాని ప్రమోషన్ కోసం కార్యక్రమాలు తీసుకోవడం మంచిదే. అయితే మిగతా ప్రాంతాలకు సంబంధించినటువంటి రాయలసీమలో కొన్ని ప్రాంతాలకు సంబంధించినటువంటి కర్నూలులో కొన్ని చోట్ల ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు కర్రలతో కొట్టుకునేటువంటి ఒక ఏదో ఒక ఉత్సవం సందర్భంగా కొట్టుకుంటారులేండి అది. అలాంటి ఆ ప్రాంతాలకు సంబంధించినటువంటి ఉత్సవాలని ఐడెంటిఫై చేసి వాటిని హింస లేనటువంటి పరిస్థితుల్లో ఒక సాంస్కృతిక సంప్రదాయబద్ధంగా చరిత్ర సంస్కృతిని ప్రజలకు తెలియజెప్పేటువంటి విధంగా, చాటి చెప్పేటువంటి విధంగా వీటిని నిర్వహిస్తే బాగుంటుంది అనేటువంటి ఒక ప్రతిపాదన కూడా ప్రజల నుంచి వస్తున్నటువంటి మాట.